అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మందకృష్ణ మాదిగపై మాల మహానాడు నేతలు ఫైర్ అయ్యారు. మాలల సింహగర్జన చూసి మందకృష్ణకు మతి భ్రమించిందన్నారు. మందకృష్ణ మాదిగ నోరు అదుపులో పెట్టుకుంటే బావుంటుందని వారు హెచ్చరించారు. mala mahanadu మాదిగలకు వ్యతిరేకం కాదని తెలిపారు. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తెస్తే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. ఈ నెల పదిహేడున గుంటూరులో mala mahanadu నిర్వహించబోతున్నట్లుగా తెలిపారు.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జోహార్ జోహార్, వర్ధిల్లాలి. రండి, రండి. మాట్లాడతాడు.
ఎమ్మెల్యే గారికి లేటు ఎన్ని బస్సులు ఇస్తారో ఏంటి ఈసారి?
ఇప్పటికే లేదు. బస్సులు మాట్లాడుతారు తీసుకోండి. మల్లేశ్వరరావు ఉన్నారు కాబట్టి.
వ్యాఖ్యల్ని manda krishna madiga చేసిన వ్యాఖ్యల్ని ఖబర్దార్ manda krishna madiga.
వెనక్కి తీసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. మందకృష్ణ మాదిగ అనే అతను నిన్న జరిగిన మాలల మహాగర్జన మీటింగ్ చూసి అతనికి మతిపోయి మతి భ్రమించి ఈ రోజు ఇష్టం వచ్చినట్టు మాలలపై అవాకులు చవాకులు పేలితే ఎవరు ఊరుకోలేదు ఊరుకునేది లేదని మేము హెచ్చరిస్తున్నాం. అలానే మొన్నటి వరకు కూడా మాలలకు ఒక నాయకత్వం లేదు, మాలలందరూ కలిసి రారు, ఎటువంటి పరిస్థితుల్లో పది మందిని కూడా తెచ్చి మీటింగ్ పెట్టలేరని ప్రగల్భాలు కలిగిన మందకృష్ణ మాదిగ ఈ రోజు లక్షలాదిగా వచ్చిన మాలలను చూసి కళ్ళు తిరిగి ఈ రోజు ఎటువంటి కబుర్లు చెప్తున్నాడు. అతని స్థాయి మర్చి మాట్లాడుతున్నాడు. అతని స్థాయి మర్చి మాట్లాడితే మాత్రం మేము ఊరుకునేది లేదని మా హెచ్చరిస్తున్నాం. మందకృష్ణ మాదిగ, నువ్వు నీ నోటును స్థిరంగా పెట్టుకోపోతే మాత్రం మేమిచ్చే కౌంటర్కు నువ్వు నోరు కూడా ఎత్తలేని పరిస్థితిలో అయిపోతావని మాత్రం మేము హెచ్చరిస్తున్నాం.